ఫ్రెండ్స్, నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి అంటూ ట్రంప్ కళ్ళు తాగిన కోతిలాగా ప్రతి చోటికి వెళ్ళి నేను యుద్ధాలు ఆపిన ఒక శాంతి దూతని అంటూ చెప్పుకుంటూ తిరిగాడు కదా. ఇప్పుడు అదే నోబెల్ పీస్ ప్రైజ్ కమిటీ వాళ్ళు అసలు ఏం చేసావురా బాబు, పక్కకెళ్ళి ఆడుకో అన్న అంత పని చేశారు. అసలు నిజం చెప్పాలి అంటే నోబెల్ పీస్ ప్రైజ్ అనేది ఇప్పుడు ట్రంప్కి వస్తుందా రాదా, అసలు ఆ ఆప్షన్లో ఉన్నాడా లేదా అనే విషయం పైన కూడా చాలా పెద్ద చర్చ జరుగుతుంది. అయితే ఈ విషయంలోకి వచ్చినట్టయితే గతంలో ఇదే అమెరికా అధ్యక్ష పదవిని వరించిన ఒబామా ఇక తనకి పై పీస్ ప్రైజ్ వచ్చినప్పుడు ట్రంప్ కుళ్ళుకుని ఏడ్చాడు. నేను గనక ఒబామానై ఉండుంటే ఈ పార్టీకి నాకు రెండు మూడు సార్లు నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చేసేది అంటూ కుళ్ళు జోకులు వేయడం మొదలుపెట్టాడు. నిజం చెప్పాలి అంటే అసలు ట్రంప్ నోబెల్ పీస్ ప్రైజ్ కోసం వెంపర్లాడుతున్నంతగా ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా అంతగా ప్రాకులాడి ఉండడు ఉండరు. అయితే నిజానికి ఇవాళ కాకపోయినా రేపైనా సరే ట్రంప్కి నోబెల్ పీస్ ప్రైజ్ వస్తుంది. ఎందుకనంటే తనకున్న ఆ ఆర్థిక బలం, తనకున్న పవర్తో దాన్ని సంపాదించుకోవచ్చు. కానీ తను చేసిన శృతి మించిన వ్యవహారాల కారణంగా ఇప్పుడు ఆ నోబెల్ పీస్ ప్రైజ్కి సంబంధించిన కమిటీ వాళ్ళు ట్రంప్కి మొండి చేయి చూపించేటట్టు ఉన్నారు. నిజానికి మార్చ్లోనే ట్రంప్ నామినేట్ అయిపోయాడు ఈ ఈ నోబెల్ పీస్ ప్రైజ్కి. అయితే నిజానికి నోబెల్ పీస్ ప్రైజ్ అనేది ఎంత ఎక్కువగా శాంతిని నిర్మిస్తే ప్రపంచంలో అంత ఎక్కువగా ఆ ప్రైజ్కి లేదా అంత అత్యంత అత్యద్భుతమైన ఈ నోబెల్ ప్రపంచ శాంతికి సంబంధించిన ఈ ఈ అవార్డుని దక్కించుకునే అవకాశం ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. అందుకనే నేను ఏడు యుద్ధాలు ఆపాను, ఏడు యుద్ధాలు ఆపాను అంటూ చెప్పుకొచ్చాడు. దానిలో చిన్న చిన్న యుద్ధాలు అజర్బైజాన్, అలాగే ఆ ఆర్మేనియా, అలాగే థైలాండ్, కాంబోయా కంబోడియా లాంటి కాలేజ్ గొడవల కన్నా హీనమైన గొడవలను ఆపి నేను యుద్ధాలను ఆపేశాను అంటూ టంప్కేసుకుని తిరుగుతున్నాడు. కానీ అసలు అదంతా కాదు. ఆపాల్సిన యుద్ధం ఏంటి అంటే భారత్ పాకిస్తాన్, అలాగే రష్యా ఉక్రెయిన్ లాంటి గొప్ప గొప్ప దేశాలకు సంబంధించిన యుద్ధాలను ఆపితే అసలు అది నెక్స్ట్ లెవెల్లో ఉండుండేది. కాకపోతే మ్యాటర్ ఏమైందంటే అసలు ఈ నోబెల్ పీస్ ప్రైజ్ ట్రంప్కి ఇప్పుడు వస్తుందా రాదా అన్న సందిగ్ధంలో ఉండడానికి ప్రధానమైన కారణం భారతే. ఎందుకనంటే భారత్ పాకిస్తాన్ లాంటి కొన్నేళ్ల అంటే దాదాపుగా డెబ్బై సంవత్సరాల నుంచి వస్తున్న ఈ శత్రుత్వాన్ని ఆపడానికి గనక ఆపడానికి ట్రంప్ ప్రయత్నించాడు. అది గనక నిజంగా తను మనస్ఫూర్తిగా ఆపుండుంటే కథ వేరేలా ఉండేది. కానీ మ్యాటర్ ఏమైంది అంటే ఆ సీజ్ ఫైర్ అనేది అటు ట్రంప్ చేయలేదు. భారత్ పాకిస్తాన్ మధ్య mutual understanding and mutual discussions బట్టి చోటు చేసుకున్న పరిస్థితులు, ప్లస్ భారత్ కూడా పాకిస్తాన్కి సంబంధించిన కామన్ పీపుల్ గురించి ఆలోచించింది. అలాగే వాళ్ళు సీజ్ ఫైర్ కావాలని రిక్వెస్ట్ చేయడంతో యాక్సెప్ట్ చేసింది. కాకపోతే దాదాపుగా ఒక నలభై రెండు నలభై ఐదు వేదికల మీద ట్రంప్ నేనే భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య సీజ్ ఫైర్ని చేశాను అని చెప్పడము, దానికి భారత్ అస్సలు ఏ రకంగానూ కూడా స్పందించకపోవటము జరిగింది. అయితే మరో పక్కన పాకిస్తాన్ మాత్రం అవును, భారత్ పాకిస్తాన్ మధ్య ఆపరేషన్ సింధూర్ అనే దాన్ని సీజ్ ఫైర్ చేసింది ట్రంప్ లాంటి గొప్ప మహానుభావుడే, అతనికి కాక ఇంకెవరికైనా నోబెల్ పీస్ ప్రైజ్ ఇస్తే అసలు ఆ ప్రైజే వెనక్కి వెళ్ళిపోతుంది అన్నట్టుగా మాట్లాడారు. కానీ మోదీ గారు మాత్రం మొన్న మొన్న పార్లమెంట్లో ఏ ఒక్క దేశ అధ్యక్షుడు కూడా భారత్ అలాగే పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ ఆపడానికి కారణం అవ్వలేదు అంటూ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు. ఒక పక్కన ట్రంప్కి మోదీ తనని నామినేట్ చేయలేదు అన్న ఒక అక్కసు ఉంటే, మరోవైపు భారత్ పాకిస్తాన్ సీజ్ ఫైర్కి కారణం ట్రంప్ కాదు అంటూ ప్రపంచానికి తెలిసేలాగా చెప్పాడు. దీనికి తోడు ప్రతి దేశానికి వెళ్ళిన, అంటే దాదాపుగా కొన్ని దేశాలకు వెళ్ళిన మన విదేశాంగ మంత్రి అయిన జైశంకర్ గారు కూడా ట్రంప్కి అలాగే వేరే ఏ దేశపు అధ్యక్షుడికి సీజ్ ఫైర్కి సంబంధం లేదని చెప్పాడు. దాంతో భారత్ తరఫు నుంచి పూర్తిగా ఈ నోబెల్ పీస్ ప్రైజ్కి సంబంధమే పోయింది. రెండో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఈ కమిటీ వాళ్ళు ఏమంటున్నారంటే, ట్రంప్ మమ్మల్ని ఒత్తిడి తీసుకొస్తే మేము ఖచ్చితంగా ఆ ఒత్తిడిని మాత్రం మేము పక్కన పెట్టేస్తామని, ట్రంప్ని మేము ఏ రకంగానూ ఈ ఈ విధంగా యాక్సెప్ట్ చేయమని చెప్పడం జరిగింది. అంటే ట్రంప్ ఏం చేస్తున్నాడంటే ఆ కమిటీ వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు. నేను ఏడు సార్లు ఏడు యుద్ధాలను ఆపేశానని, నాకు ఏదో ఒక రకంగా ఈ నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చేయండి అంటూ అక్టోబర్లో జరగబోయే ఈ నోబెల్ పీస్ ప్రైజ్కి సంబంధించిన ఈవెంట్ కోసం కంగారు పడిపోతున్నాడు. ఎలాగైనా సరే నాకే ఇవ్వాలి అంటూ ఒత్తిడి చేయడంతో ఆ కమిటీ వాళ్ళు మీరు అలా ఒత్తిడి చేస్తే మేము మీ నేమ్ని పూర్తిగా తీసేయాల్సి వస్తుందని, అసలు అలా ఒత్తిడి చేయటం కరెక్ట్ కాదు అంటూ వాళ్ళు నేరుగా చెప్పడంతో ఇప్పుడు ఇది కాస్త చాలా పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. మరోవైపు పుతిన్ అయితే ఏకంగా ట్రంప్కి అసలు నోబెల్ పీస్ ప్రైజ్ అనే దాన్ని శాశ్వతంగా దూరం చేయడం కోసం కంకణం కట్టుకున్నాడు. కారణం ఏంటంటే రష్యా అలాగే ఉక్రెయిన్ మధ్య గొడవ ఆపడానికి ప్రయత్నించిన కనీసం వాళ్ళిద్దరి మధ్య ఒక బైలేటరల్ మీట్ని ఏర్పాటు చేయడానికి సిద్ధపడ్డా కూడా, అంటే ఆ బైలేటరల్ మీట్ జరిగినా కూడా, అంటే జెలెన్స్కీకిను పుతిన్కి మధ్య మీటింగ్ జరిగినా కూడా ఎస్ నేను అతిపెద్ద యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నించాను అనైనా చంకలు గుద్దుకునేవాడు. కానీ అలా కూడా జరగలేదు. పైగా పుతిన్ అమెరికా నుంచి మళ్ళీ తిరిగి రష్యాకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉక్రెయిన్ మీద దాడులు పెంచేశాడు. అంతేకాదు ఫ్రెండ్స్, ఇప్పుడు రష్యా నాటో దేశాల మీద కూడా యుద్ధం మొదలెట్టింది. మొన్నటికి మొన్న పోలాండ్ మీద చాలా తీవ్రమైన యుద్ధాన్ని స్టార్ట్ చేసింది. నాటో దేశంలో భాగం కాకపోయినప్పటికీ కూడా వెనిజులా విషయంలో కూడా రష్యా ఒక రకంగా టార్గెట్ చేసి దానికి సంబంధించిన యుద్ధ షిప్పులను కూడా పంపిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ గొడవలు ఎక్కువైపోతున్నాయి, యుద్ధాలు ఎక్కువైపోతున్నాయి. యుద్ధాలు ఎప్పుడైతే ఎక్కువయ్యాయో ట్రంప్ నోబెల్ పీస్ ప్రైజ్కి అలా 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 దూరం అయిపోతున్నట్టే. పుతిన్ కనుక నాటో దేశాల జోలికి రాకుండా ఉక్రెయిన్తో కనుక తను సత్సంబంధాలతో పెట్టుకుని, అంటే ఏదో ఒక రకంగా శాంతి చర్చలకు తన కనుక పిలుపునిస్తే అప్పుడు ట్రంప్ ప్రయత్నాలు సఫలమయ్యే దిశగా వెళ్తున్నాయని చెప్పేసి తను శాంతిని నెలకొల్పడానికి ప్రపంచంలో ఎంతో ప్రయత్నిస్తున్నాడని చెప్పేసి నోబెల్ పీస్ ప్రైజ్ అనేది తనకి దగ్గరికి వచ్చే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ యుద్ధాలే, ఎటు చూసినా కూడా మారణ హోమాలే. దానికి తోడు తాజాగా ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన మనిషి ఆ క్లారీ చనిపోవటము, అందరూ చూస్తుండగా బహిరంగంగా ఆయన్ని షూట్ చేసేయడంతో ఇక ట్రంప్ పాలనలో ఎక్కడా కూడా భద్రత లేదు, ఎక్కడా కూడా శాంతి లేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా కమిటీ వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఎందుకనంటే అదొక్కటే కాదు ఫ్రెండ్స్, వరుసగా చాలా రకాల విషయాలు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఇక ట్రంప్ విషయంలో నోబెల్ పీస్ ప్రైజ్ పథకానికి తావు లేకుండా పోతుంది. ఇక పుతిన్ ఒకవైపు, భారత్ ఒకవైపు, ట్రంప్ ఆసన పైన చక్కగా గంగ నీళ్లు జల్లేసి దాన్ని కాస్త ఆవిరి చేసి పడేసాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుతం అమెరికాకు వెళ్ళడం కూడా సేఫ్ కాదు అన్నట్టుగానే మొత్తం ప్రపంచం ప్రపంచం భావిస్తోంది. మొన్నటికి మొన్న మన తెలుగు వాళ్ళలో తెలుగుకు సంబంధించిన వ్యక్తి ఒక వాషింగ్ మిషన్ కారణంగా చనిపోవటము, అంతకు మునుపు క్లార్క్ చనిపోవడము, క్లిక్ సారీ క్లారీ చనిపోవటము, ఇవన్నీ చూసినట్టయితే అసలు ఎక్కడ భద్రత ఉంది, ఎక్కడ శాంతి ఉంది? దీనికి తోడు యుద్ధాలు పెరిగిపోతున్నాయి. భారత్ ఏమో అసలు మాకు ట్రంప్కి సంబంధం లేదు దొబ్బే అంటోంది. మరోవైపు టారిఫ్లు, అసలు ఈ టారిఫ్లు అయితే ఇష్టం వచ్చినట్టు వేసేయటం. టారిఫ్లు కూడా ఒక రకంగా చెప్పాలి అంటే ప్రపంచంలో అశాంతి కా రావడానికి, ఆందోళన కలగడానికి కారణమే. లేకపోతే టారిఫ్స్ వల్లే కదా ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా అతలాకుతలం అవుతుంది. కొన్ని దేశాలు చాలా తీవ్రమైన ఇన్ఫ్లేషన్కి వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. మరి కొన్ని దేశాలు అప్పులు అడగలేక, తీసుకున్న అప్పులు చెల్లించలేక కూడా కష్టాలు పడుతున్నాయి. అయినప్పటికీ కూడా నేను వేస్తాను టారిఫ్, యాభై కాదు వంద వేసేస్తాను భారత్కు అంటూ తన స్వలాభం కోసం, తన సొంత ఈగో సాటిస్ఫై చేసుకోవడం కోసం చేస్తున్న పనులు ఇవన్నీ ట్రంప్ గురించి చెప్పాలంటే. మరి ఈ రకంగా చేసుకుంటూ పోతే ట్రంప్కి ఇప్పుడు నోబెల్ పీస్ ప్రైజ్ కాదు కదా, కనీసం దానికి సంబంధించిన నమోదా నమూనా కూడా దొరకదు, ఇక పీస్ పలావ్ కూడా దొరకదు. అలా ఉంది పరిస్థితి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.